Hi friends, welcome to my channel Rao Gari Ammayi. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చెప్పాను కదా ఈ వ్లాగ్లో చెప్తానని చెప్పేసి ఎందుకు తీసుకున్నాను, ఎందుకు షాపింగ్ అనేది. ఇంకా ఫైనల్లీ వచ్చేసింది, స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే బోనం చేసుకుంటున్నాము. ఆషాఢ మాసం అంటేనే మరి బోనం కదా చెప్పండి. ఇంకా నేను మా మమ్మీ అయితే మంచిగా బోనం అయితే ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాము. ఇంకా వేపాకు అయితే కట్టేసింది మా మమ్మీ మొత్తం. ఇంకా మరి బోనంకి వేపాకు అన్ బోనం అంటేనే వేపాకు కదా, ఇంకా వేకా వేపాకు లేకపోతే ఎలా చెప్పండి. మంచిగా వేపాకు కట్టేసిన తర్వాత నేను ఇంక ఇక్కడ బొట్లు కూడా పెట్టేశాను అనమాట. బొట్లు పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ దండ మొత్తం కట్టేస్తుంది మా మమ్మీ, పూల దండ మొత్తం కడదాం అనుకున్నాం కానీ అసలు ఆ హెవీ అదే అయిపోయింది, కనిపించట్లేదని చెప్పేసి చిన్నగా కట్టేశాను నేను. చాలా క్యూట్గా చాలా బాగుంది కదా. ఇంక ఇక్కడ ఫైనల్లీ దీపం అయితే పెట్టేశాము బోనంకి. ఇంకా బోనం అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ మేము అమ్మవారికి ఓడిబియ్యం కూడా పోస్తామన్నమాట. ఇంకా ఓడిబియ్యం కూడా కలిపేస్తున్నాము. ఓడిబియ్యంలో ఇంకా మీకు తెలుసు కదా, ఖర్జూర, పోక, కొబ్బరి, పసుపు, కుంకుమ, మణి, ఇంకా ఒక బ్లౌజ్ పీస్ కూడా ఇలా పెట్టేసి మంచిగా అమ్మవారికి ఓడిబియ్యం, ఇంకా శారీ, బోనం, కోడి ఇవన్నీ ప్రతి సంవత్సరం మేము చేస్తామన్నమాట ఇలా. ఇంకా శారీ కూడా చెప్పాను కదా, నా వ్లాగ్ చూసారు కదా మీరు, ఎవరైనా చూడకుంటే చూసేయండి. ఫైనల్లీ ఇంకా దేవుడి దగ్గర బ్లెస్ చేసేసుకొని మంచిగా ఇంకా వెళ్ళిపోయాము. బొక్కలగుట్ట ఇది మంచిర్యాల దగ్గర ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ అయితే అసలు చూడండి ఎంత బాగుంటుందో, చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్. బండి పూజలు కానీ, మైసమ్మ, ఆషాఢ బోనం అన్నీ ఇక్కడ చేసుకుంటారు ప్రతి సంవత్సరం. ఇక్కడ ఇంకా బోనంకి జాతర కూడా ఉంటుంది, ఫుల్ హెవీగా చేస్తారనమాట. చాలా పవర్ఫుల్ ఈ అమ్మవారు అయితే. ఎవరైనా మంచిర్యాల దగ్గర మన సిటీలో ఉంటే వెళ్ళి చూసేయండి పక్కాగా. ఇంకా కోడిని మాత్రం నేను మా మమ్మీ మంచిగా బ్లెస్ చేసేసుకొని ఇంక ఇక్కడ కోడికి మాత్రం బెల్లపు శాఖ తాగిపిస్తున్నాను. నేను చెప్తున్నాను కదా, ఎవరైనా మంచిర్యాల కానీ మందమర్రి, బెల్లంపల్లి ఇటు సైడ్ ఉన్న వాళ్ళైతే పక్కా విజిట్ చేయండి ఈ టెంపుల్. నాకు తెలిసి మీరు అందరూ వెళ్ళే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎవరైతే తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళైతే వెళ్ళేయండి, చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇంకా ఎవరైతే వెళ్ళారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి కూడా చెప్పేయండి. Bye friends, please like, share, subscribe to my channel and follow for more videos.